పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ల మండలం పెదఅమిరంలో డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు సాంప్రదాయ కోడి పందాలు ప్రారంభించారు. కోడి పుంజులను బరిలో వదిలారు. ప్రత్యర్థి కోడిని విశాఖ ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్ బరిలో దింపారు. కోడి పందాలకు పందెం రాయలు భారీగా తరలివచ్చారు. ప్రైవేట్ సెక్యూరిటీ, వీవీఐపీ, వీఐపీ గ్యాలరీతో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
ఇంకా వెనకాల ప్లీజ్. అందరూ దయించి నుంచుని చప్పట్లతో ఆయనకి స్వాగతం పలకాలి. మనందరం చేసుకున్నామంటే ముఖ్య కారకుడు రఘురామకృష్ణరాజు గారు. ఆయన మనం చప్పట్లు కొట్టాలండి. Thank you.
Sankranti ఉత్సవాల్లో ఈరోజు భోగి రోజున మనం సంక్రాంతి ఉత్సవాలు ప్రారంభించుకుంటున్నాం. ముందుగానే అన్ని రకాల క్రీడలు, ముగ్గుల పోటీలు, వాలీబాల్, కబడ్డీ ఇవన్నీ కూడా భారీగా నిర్వహించాం. సంక్రాంతి అంటే మరి సాంప్రదాయ కోల పోటీలు అనేది కూడా ఉండాలి. కత్తులేమీ లేకుండా సాంప్రదాయ పోటీలు ప్రారంభించాం. సాంప్రదాయబద్ధంగా జరిగేదాన్ని సాంప్రదాయబద్ధంగానే చూడాలి.
భోగి, సంక్రాంతి, కనుమ మన తెలుగు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో సౌఖ్యంగా ఉండాలని, ముఖ్యంగా రైతాంగం మంచి పాడి పంటలతో సమృద్ధిగా అన్నీ కూడా అందుబాటులో ఉండి సాఫీగా సాగాలని వాళ్ళ జీవితం అంతా కోరుకుంటూ, భోగి సంక్రాంతి సందర్భంగా మనకి ఆనవాయితీగా కొన్ని ఈ ఆటలు పోటీలతో పాటు ప్రత్యేకించి ఈ కోడి పందాలు కూడా ఒక ప్రత్యేకమైన ఆకర్షణ.
Hello,